అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఒకటో అధ్యాయము అర్జున విషాద యోగము నలభై ఒకటో శ్లోకం గురించి చెప్పుకుందామండి. నలభై ఒకటో శ్లోకం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులశ్రియః స్త్రీషు దృష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. నలభై ఒకటి. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులశ్రియః స్త్రీషు దృష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఓ కృష్ణ, కాస్త నా మాట వినవయ్యా. ఈ యుద్ధంలో మగాళ్ళంతా మరణిస్తే, కులధర్మాలు నశిస్తే, అధర్మం హెచ్చ పెచ్చురిల్లితే విధవరాండ్లైన స్త్రీలు స్వేచ్ఛగా తిరుగుతారయ్యా. వారు చేయకూడని పనులు చేసి దూషితులు అవుతారు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? వర్ణసంకరం జరుగుతుంది. ఎవరు ఎవరికి పుట్టారో, ఎవరు ఏ వర్ణమో ఏ కులమో తెలియకుండా పోతుంది. ఈ వంశాలు ఎటుపోతాయో తెలియదు. ఇది నా వంశము అని గర్వంగా ఎవరూ చెప్పుకోలేరు. ఈ యుద్ధం వల్ల ఎంత అనర్థం దాపురిస్తుందో ఆలోచించు. అంతటితో ఆగదు కృష్ణ. ఈ శ్లోకంలో అధర్మాభిభవాత్ అని అన్నారు వ్యాసుల వారు. అంటే అధర్మం వృద్ధి చెందినప్పుడు అని అర్థము. అధర్మము అంటే ఏమిటి? పురుషార్థాలు నాలుగు: ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ధర్మము అంటే ఎదుటివాడు మనస వాచ కర్మణ తనకు ఏమి చేస్తే అది తనకు బాధ కలుగుతుందో ఆ పని చేయకపోవడం. ధర్మము అంటే ఇతరులకు ఉపకారము చేయటము, ఇది సాధారణ ధర్మము. అర్థము అంటే ఆ సాధారణ ధర్మమును అనుసరించి ధనము సంపదలు సంపాదించటం. ధర్మబద్ధమైన కామములు అంటే కోరికలు కోరుకోవడం. ఈ సంపదలు, ధనము, కర్మలు, కోరికలు వీటి అన్నిటి ఫలితములను వదిలిపెట్టడము, అదే మోక్షము. ఇంకా అధర్మము అంటే ఏదో విధంగా ధనము సంపదలు సంపాదించటము, అడ్డమైన కోరికలు అన్నీ కోరుకోవడము, వాటిని తీర్చుకోవడానికి అడ్డదారులు తొక్కటం. ఈ రెండిటిలోనే సుఖము సంతోషము ఉందనుకోవడము, ఇదే అధర్మము. ఇక్కడ అధర్మం వృద్ధి పొందుతుంది అంటే భర్తలు లేని భార్యలు అంటే కులస్త్రీలు కామమునకు కోరికలకు లోనే దూషితులవుతారు. దాని వలన వర్ణసంకరం ఏర్పడుతుందయ్యా అన్నాడు కృష్ణ అర్జునుడు కృష్ణునితో.
సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకముతో మళ్ళీ కలుద్దామండి.